గొల్లోడు ఎంత కఠిన చేస్తాడు చూడుర్రి. గొల్లోడు ఎంత కఠిన చేస్తాడు చూడుర్రి. దోస్తులు, నా గొర్రె చూడు, నా ఎవర చూడు, నా ఇల్లు చూడు, గొర్రె చూడు, నా ఎవర చూడు, నా గొర్రె చూడు, చూసి మాట్లాడు.
గాయ్స్, ఇగో ఈరోజు మన రాజయ్య తాత గొర్రెల కాడ
చెప్పినట్టు వాడతా.
డాన్సులు చేస్తుండు.
Dance, dance. Hey! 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 Life, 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 life. Life కొట్టాలి అందరికీ. రైతులం, రైతులము, మనం పంట పండిస్తాము, మనం నాగాన్ని కడతాము, కలుపు కల్పిస్తాము, మందేస్తాము, అన్నింటికి మేము రైతు, రైతు, రైతు బిడ్డన్ రా. రైతు, రైతు బిడ్డన్. రైతు, రైతు, రైతులము పంట పండిస్తాము, పంట పండిస్తాము. గొర్రె చూడు, గొర్రె కాడికి వచ్చిన దోస్తులు, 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 గొర్రె కాడికి వచ్చిన చూడురి. గొల్లోనికి గొర్రె ఉంటాయి, కష్టపడతాం. తేనాక పొద్దాక మాకెంత బాధ. మీరు పరపల మీద పడతారు. కన్నమ్మ కష్టం, పురుగు పూసి తిరగలేక పాము పట్ట, అది కలికి గంధాడాల, కలికి దొరకనాళ్ళ. మాకెంత బాధ చెప్పురు స్వామి. చూడు మాకెంత బాధ, మేము ఎంత బాధపడుతున్నాము. ఎండ పుట్టెడు ఎండ, పుట్టెడు ఎండ అట్లా కొడుతుంటే మాకు పానం మొత్తం ఏడి, మొత్తం రక్తం అవుతుంది మాది చెమట. ఏం చేస్తాం రైతులు మీరు చెప్పుర్రి. ఇంత సాయంకాలం గొర్రె కాసుంటాం, ఎంత బాధ బిడ్డ. రైతు బిడ్డ చూడు బాధ, కన్న బాధ. నేను పొద్దాక గొర్రె కాసుకుంటేనే నాకు బుక్కడు అన్నం, బుక్కడు అన్నం నాయన. పొద్దాక గొర్రె కాసుకోవాలి, కాస్తే నాకు బుక్కడు అన్నం. ఈ గొర్రె కాసుకుంటే ఎవరు పెడతారు ముగ్గురు బుక్కడు అన్నం? ఈ కడుపు చేయబట్టి కన్న బాధ పడాలి. స్వామి, ఏం చేస్తాం? ఎండ కొడుతుంటే స్వామి, మాకు ఎండ కొడుతుంది, పుట్టెడు ఎండ. ఈ ఎండకు బాధపడి మేము గొర్రె కాసుకుంటే మాకు బుక్కడన్నం. ఈ కడుపు చూడు, గొర్రె చేయబట్టికనే మాకు బాధ. ఎక్కడెక్కడ తిరగాలి, ఎక్కడ పోకుండా మేము అడవి రాజ్యం, అడవి పాలెం కలిగి గంధానల్లా. ఈ బసమ దేవుడు ఎండ, పుట్టెడు ఎండ స్వామి.
స్వామి, మీకు అందరికీ నమస్తే, అందరికీ, చిన్నోళ్ళకు పెద్దోళ్ళకు నాయన. అసలు నా గొర్రె ఎట్టున్నాయి, నా గొర్రె చూడు, మా బాధ మా కష్టము, మా గొర్రె చూడండి మీరు స్వామి. మా గొర్రె చూస్తే మీరు అపసఫలవుతారు. మేము కాసి మేము బువ్వ తినకుండా ఏ తినకుండా పుట్టిన ఎండ తిరిగి మా గొర్రె మేము కాసుకుంటున్నాం నాయన. ఏ కొడుకు కాస్తాడు, ఎవరు కాస్తాడు? చూడు స్వామి, మా గొర్రె చూడు స్వామి, చూసి మాట్లాడు స్వామి. అది మా పుట్టెడు కష్టం. ఎండ పాడు కానీ పుట్టెడు ఎండ కొడుతుంటే అగిరితే లేచి తట్టుకుంటుంటే ఏడి ఏడి ఎండ అట్లా ముందు స్వామి మాకు. చేనులో వాడు చూడు, గొర్రె ఎట్లా మేస్తున్నాయి చూడు, కడుపు అన్నాక చూడు, గొర్రె చూడు ఎట్లా మేస్తున్నాయి, పచ్చి మేత. దీనికి ఎంత వారం అయింది దోస్తులు, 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 మా ఏ వారం కథ చూడు, చేను చూడు, గొల్లోనే దోస్తులు చూడురి, గొల్లోని వ్యవహారము కథ గొర్రు నన్ను చూడురి. ఎంత కష్టం, ఎంత బాధ దోస్తులు, నా గొర్రు నన్ను ఎవరా చూడురి. మీరు రోడ్ల పొంట తిరిగి గట్క గంజి మేము తాగుతాము, మేము గొర్రె కాస్తాము, మాకెంత కష్టం రా. మీరు తిని ఓటార తిని పరుపుల మీద పండుకొని, పరుపుల మీద పండుకొని పిల్లలంతా జోకొట్టుకుంటా మీరు పంటారు. మాకు పుట్టెడు కష్టం రా. ఎండ కొడితే ఎంత బాధ. గొర్రె కాడ అడవి పూట తిరగాలంటే పాము పురుగు బుసిరి ఎంత అర్ధ రాత్రి కలిగి గంధర్వల్ల ఎంత దేవుడు ఏం పెట్టిండో. గొల్లోనికి ఎరుగుదో వేసిన ఇది గొర్రు 10 మంది బతికే సొమ్ముల మేము కాపాడుతాం రా. మీరారా తిరిగి రోడ్ల పంట తెల్ల బట్టలు కట్టుకొని ఉన్న దోతులు కట్టుకొని మీరు పరుపుల మీద మంచాల మీద మీరు అంటే మేము ఎరుగుతున్నాము, మేము కింద వండాలి. మీరు వారి పరుపులు వేసుకొని పిల్లలు దోకొట్టుకుంటా మీరు ఉంటారా. మేము పుట్టెడు కష్టం, పుట్టెడు ఎండలా, ఏది కలగకుండా కడిగి గంధంలో పెళ్ళం లేకుండా పిల్లలు లేకుండా మీరు ఎందుకురా గాడిది ఉన్నది అమ్ముకున్నారు మరి అని మీరు ఉండగా తెల్లబట్టలు కడితే ఏయ్ పోదాం పారా, నేను దోదాం పారా, పీత పీటలు పెట్టి కళ్ళు సారా బీరు తాగుతారు. మేము తాగుతాంరా, మేము పుట్టెడు కడి చేస్తాం. మీరారా చూర్రా, చేను చూడు, గొర్రె చూడు, లైవ్ కొట్టరా నాకు, లైవ్ కొట్టాలి మీరు. ఏంద్రా మీరు, ఏమిటిగా మీరు రోడ్ల పట్టు తిరుగుటమేంది, మీరు పరుపుల మీద వండటమేంది, మేము కింద వండాలి. మీరేం పరుపులు ఎక్కి పరుపులు ఏమంటారు, జోకొట్టుకుంటా. గొల్లోనికి పుట్టెడు కష్టం రా, ఎంత బాధ.
పురుగు జరగలేక దద్దమ్మ రాత్రి ఉటు అంటే ఉరుములు మెరుములు, ఎంత బాధ గొల్లోనికి పుట్టాడు కష్టం. మా వాళ్ళు ఏ సార్ మీరు మేము గట్క గంజి గంజి దొరకలే మాకు, ఏం దొరకలే. తిందామంటే తిండికి లేదు, ఉందామంటే ఇల్లు లేదు. మా ఈ గూడె పెంకలు రా, గూడె పెంకలు.